చేతులు చాపు. Very good. మనష్షే అనే చక్రవర్తి వచ్చాడు. ఆ మనష్షే అనే చక్రవర్తి ఆయన్ని ప్రకటించొద్దని గట్టిగా ఆజ్ఞాపించాడు. అప్పటికే మహావృద్ధుడయ్యాడు. ఎవరు? యెషయా. Very good. మహావృద్ధుడయ్యాడు. ఆ వృద్ధాప్యములో ఇంకా ప్రకటిస్తానంటున్నాడే. అయ్యయ్య ప్రకటించొద్దు దయచేసి అన్నాడు రాజు. నేను ప్రకటింపకుండా ఉండలేనన్నాడు. అలాంటప్పుడు ఇద్దరు వ్యక్తులు సంకెళ్లతో బంధించి అంతఃపురంలోకి తీసుకుని వచ్చారు. ఇప్పుడు చెప్పు యెషయా అన్నాడు. నేను ఇన్ని సంవత్సరాలు సేవించి ఆరాధించి పరిశుద్ధ పరిచిన నా దేవుని గురించి నేను ప్రకటింపకుండా ఉండలేనన్నాడు.
ఉండలేను.
అప్పుడు ఎదురుగా ఒక ఆయన వచ్చాడు.
ఎంతసేపు పని.
ఇక ఎదురుగా ఒక ఆయన వస్తున్నాడు. ఆయన చేతిలో రంపం ఉంది. వెనకాల ఒక ఆయన వెళ్ళాడు. ఎదురుగా వస్తున్న ఆయన రంపాన్ని ఎత్తి కుడిగూటు మీద పెట్టాడు. ఇద్దరు వ్యక్తులు ఇలా చేతులు పట్టుకున్నారేమో, ఈ చెయ్యి ఒకడు ఈ చెయ్యి ఒకడు. ఎదురుగా వస్తున్న ఆయన చేతిలో రంపము కుడిగూట మీద పెట్టగానే వెనకాల వచ్చిన ఆయన ఒక్కసారి రంపాన్ని ఇలా అందుకుని కోసేశాడు. ఆ చెయ్యి తెగిపోయింది. ఆ చెయ్యి అలా తెగిపోయింది. మరలా అదన్ని పెట్టండి. అది ఇక అదే రంపాన్ని ఎత్తి ఎడంగూటి మీద పెట్టారు. ఎడంగూడు కూడా తెగిపోయింది.